హాయ్, హలో, నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. అయితే ఈ వారం ఫిబ్రవరి చివరి వారం కావటం వల్ల ఆసక్తికర చిత్రాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. మరి ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివరాత్రి సందర్భంగా సందీప్ కిషన్ నటించిన లేటెస్ట్ మూవీ మజాకా. సందీప్ కిషన్, రీతు వర్మ, కల త్రినాథరావు దర్శకత్వం వహించిన మూవీ మజాకా. రావు రమేష్, అనుష్ కీలక పాత్రలు పోషించగా రాజేష్ దత్త, కేఆర్ బల్సార్ సంయుక్తంగా నిర్మించగా ఇది సందీప్ కిషన్ కెరియర్ లోని 30వ చిత్రంగా ఈ మూవీ మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 26న థియేటర్లో రిలీజ్ కానుంది. రావు రమేష్, సందీప్ కిషన్ తండ్రి కొడుకులుగా మంచి రొమాన్స్ లవ్ డ్రామాగా తెరకెక్కించామంటూ పూర్తి వినోదాత్మకంగా మాస్ ఎంటర్టైనర్ గా తెరకెక్కించామని చిత్రబృందం తెలియపరుస్తుంది. ఇక భావోద్వేగాలతో నిండి ఉన్న హర్రర్ చిత్రం ఆది పినిశెట్టి హీరోగా అరివగలన్ తెరకెక్కించిన వైశాలి విజయం తర్వాత ఇలా కలయికలో వచ్చిన రెండో మూవీ ఇది. 7G film Shiva నిర్మించగా ఇందులో సిమ్రాన్, లైలా, యష్మి మీనల్ ముఖ్య పాత్రలు పోషించగా ఫిబ్రవరి 28 నుండి ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కానుంది. మంచి కథ, భావోద్వేగాలతో నిండి ఉన్న హర్రర్ మూవీ అని, అర్థం అంటే ఆయుధం అని, అది కొత్త కోణంలో తెరకెక్కించామని చిత్రబృందం తెలియపరుస్తుంది. అలాగే పాన్ ఇండియా సబ్జెక్టుతో జీవ. తమిళతో పాటు తెలుగులో కూడా సుపరిచితుడైన హీరో జీవ. ఆయన ప్రధాన పాత్రలో పా విజయ్ రూపొందించిన చిత్రం ఆగదియా ఏంజల్ ఈఎస్ డెవెల్. ఈ మూవీలో రాశి ఖన్నా కథానాయికగా అర్జున్ కీలక పాత్ర పోషించిన ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ మూవీ ఫిబ్రవరి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమాతో సరికొత్త ప్రపంచాన్ని ప్రేక్షకులకు పరిచయం చేయబోతున్నట్టు ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. అలాగే తకిట తదిమి తందాన ఆదిత్య ప్రియ జంటగా రాజు రోహిత్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం తకిట తదిమి తా. మ్యాంగ్ ఎంటర్టైనర్ పతాకంపై నందన్ కుమార్ గొప్పుల ఈ మూవీని నిర్మించగా చిత్రం ఫిబ్రవరి 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. తో పాటు కుటుంబ కథా కథనాలతో తీర్చిదిద్దామంటూ చిత్రబృందం తెలియపరుస్తుంది. అలాగే మరో తెలుగు మూవీ గాడ్. అనేక థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ జగ్గపెద్ది ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించగా సెల్లం వీరాజ్, కృష్ణ, శిల్పా బాలకృష్ణ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తెలుగు మూవీ నేనెక్కడున్నా. యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ మాధవన్ కోదాడ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో బ్రహ్మానందం, మురళీ శర్మ, మహాశయ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి 28 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. తమిళ మూవీ కూరన్. మంచి ఎమోషనల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ నితిన్ ఎమోపాటి ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఈ మూవీని నిర్మించారు. ఇందులో ఎస్ఏ చంద్రశేఖర్, వైజీ మహేంద్రన్, బాలాజీ శక్తివేల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో తమిళ మూవీ కడైసి తోట. క్రైమ్ థ్రిల్లర్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ నితిన్ కుమార్ రచించి మరియు దర్శకత్వం వహించగా స్వామినాథన్ ఈ మూవీని నిర్మించగా ఇందులో రాధా రవీన్, శ్రీకుమార్ గణేష్, అనిత విజయ్ కుమారి, యాజర్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఫిబ్రవరి 28 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Hollywood movie A Complete Unknown, America biopic musical drama చిత్రం మ్యాన్ గుడ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ఎడ్వర్డ్ నాస్టాన్, వే పన్నింగ్, మోనికా బార్బరో, బ్రోడ్ ఆల్బ్రూక్ ముఖ్య పాత్ర పోషించగా మూవీ ఫిబ్రవరి 28 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో హాలీవుడ్ మూవీ the brutalist.
క్రస్టన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఎపిక్ పీరియాడికల్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ ఇందులో అడ్రియా బ్రాండీ హరేరియన్, జూలియస్ ఓలోకార్డు ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ ఫిబ్రవరి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే కన్నడ మూవీ రాక్షస థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ రోహిత్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, దీపు ఈ మూవీని నిర్మించారు. ఇందులో ప్రజ్ఞా దేవరాజ్, సోనాలి మెంటోరో, ఎస్ శ్రీనాథ్ ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ ఫిబ్రవరి 28న కన్నడతో పాటు తెలుగు, తమిళలో కూడా రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ 1990, అరుణ్, రాణి మాధవ్ నటించిన కన్నడ మూవీ లవ్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ నందకుమార్ దర్శకత్వం వహించగా, ఫిబ్రవరి 28న ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ అపాయ్ ఇదే హెచ్చరికే, సస్పెన్స్ హర్రర్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ జిత్తు తీర్థహల్లి ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, జీవి మంజునాథ్ ఈ మూవీని నిర్మించారు. ఇందులో విశాఖ ఉత్తయ్య, రాగా భగవతి, కొండాచారి, తీర్థహల్లి ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ FIR 60 260, action crime thriller గా తెరకెక్కిన ఈ మూవీ ఏవి రమణ్ రాజు ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఆర్ భాగ్యం ఈ మూవీని నిర్మించారు. ఇందులో విజయ్, సిరిరాజు శెట్టి, స్వాతి సతీష్, యాష ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ మంక్ the young, action adventure గా, ఫ్యాంటసీ సైన్స్ ఫిక్షన్ గా తెరకెక్కిన ఈ మూవీ చిత్ సూర్య ఈ మూవీకి దర్శకత్వం వహించగా, చంద్ భట్టర్ ఈ మూవీని నిర్మించారు. Are Sarovar, Soundarya Goud, Bhandari, Bablu Prithviraj, Pranayamurthy ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28వ తారీఖు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ నాగవల్లి బందాలే, హారర్ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ రాజేందర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, మహేష్ ఈ మూవీని నిర్మించారు. ఇందులో యశ్వంత్ కుమారు, రూపశ్రీ గౌడ, సెల్ నరేంద్ర ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ ఫిబ్రవరి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో కన్నడ మూవీ ప్రత్యర్థన్, రొమాంటిక్ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ అర్జున్ ఎం కామత్ రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో సుమంత్, రమేష్ భట్టు, దీపక్ కురాయ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ షబాష్ బుద్ధిమార్నే, కామెడీ సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ ఎస్ రాజశేఖర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, చైత్ర ప్రకాష్ గారు ఈ మూవీని నిర్మించారు. ఇందులో ప్రమోద్ శెట్టి, ఆద్యప్రియ, ప్రకాష్ తుమ్మినాడ, చిత్ర ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ ఇరమర నంటారా, కామెడీ సైన్స్ ఫిక్షన్ గా తెరకెక్కిన ఈ మూవీ శివానంద్ ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో పవిత్ర రాజ్, వివి హన్ కార్తీక్, సర్వీరాజు ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 25 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే బాలీవుడ్ మూవీ సూపర్ బాయ్స్ మలింగన్, జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన ఈ మూవీ రీమా కార్డి ఈ మూవీని నిర్మించి మరియు దర్శకత్వం వహించారు. ఇందులో ఆదర్శ గౌడ్, నిత్ కుమార్, శశాంక్ అరోరా ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బాలీవుడ్ మూవీ మోతి సేతని, భక్తి నాటక నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ సంజయ్ నిర్మించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో అనన్య బుల్పా, దినిసా గుప్తా, సంజయ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మరో బాలీవుడ్ మూవీ క్రేజీ. థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ క్రిష్ కోహ్లీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సోహన్ షా, షా సంజయ్, టిన్ను ఆనంద్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. మరో బాలీవుడ్ మూవీ సర్కారు బచ్చా. సిగ్గు, సూర్యకాంత్ త్యాగి సంయుక్తంగా దర్శకత్వం వహించగా, మూవీలో రుస్టాన్ ముంతాజ్, సత్య తివారీ, ధనేష్ సిద్దిక్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక మలయాళ మూవీస్ మంచటే మలక. కామెడీ డ్రామా చిత్రంగా తెరకెక్కిన ఈ మూవీ గోపా సమయూలు ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సౌబిన్ షాహీర్, దిలీప్ పోతన్, ధ్యాన్ శ్రీనివాస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక మరో మలయాళ మూవీ ఆప్ కైసే కే హోమ్. కామెడీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ జోసెఫ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో శ్రీనివాస్, ధన్య శ్రీనివాస్, వర్గీస్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28 నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో మలయాళ మూవీ ఇది మజా కట్టు. కామెడీ థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ ఎస్ అబ్లి ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో చంబన్ వినోద్, శ్రీనాథ్ భాషి, ఇందికల్ కృష్ణ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే మరో మలయాళ మూవీ ఆత్మషహో. కామెడీ డ్రామాగా నాటక నేపథ్యంతో తెరకెక్కిన ఈ మూవీ కిరణ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, కిరణ్ ఈ మూవీని నిర్మించారు. ఇందులో రెజిన్ పన్నికార్, శివప్రియ, గోపి కిరణ్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ అరికు. సస్పెన్స్ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ సనోజ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, ఇందులో సెండిల్ కృష్ణ, విగ్రత్ హాలీ, ధన్య అనన్య ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే ఫ్రెంచ్ మూవీ ఎమిలియన్ ప్యారిస్. సంగీత క్రైమ్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ కేస్ ఆర్డిఆర్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా, బోయే సర్లన్, సార్లా కాఫియా, లియో గోమియన్ ఈ మూవీలో ముఖ్య పాత్రలు పోషించగా, మూవీ ఫిబ్రవరి 28న ప్రేక్షకుల ముందుకు రానుంది. అలాగే బెంగాలీ మూవీ ధ్రుబోన్ ఆస్కోర్ జీబోన్. క్రైమ్ డ్రామాగా సస్పెన్స్ థ్రిల్లర్ గా తెరకెక్కిన ఈ మూవీ సౌదర్ ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించగా, రిషబ్ బస్సు, దీపికా పాల్, కొంగ్ సమంత్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28 నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బెంగాలీ మూవీ డాట్. థ్రిల్లర్ సస్పెన్స్ గా తెరకెక్కిన ఈ మూవీ నో మమూన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, సాహిష్ ఖాన్, సోనాల్ చౌహాన్, సర్కార్ ముఖ్య పాత్రలు పోషించగా, ఈ మూవీ ఫిబ్రవరి 28న థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.